నమస్తే, welcome to Jyothi matrimony. ఎలా ఉన్నారు అందరూ? మరి ఇవాళ పెళ్ళి అంటే దేవుడిచ్చిన గొప్ప వరం. అర్థం చేసుకునే భార్య, బాగా చూసుకునే భర్త లభిస్తే ఈ సంసారం ప్రతిరోజు హాయిగా ఉంటుంది. వేద మంత్రాల సాక్షిగా సమస్త దేవతలు ఆశీస్సులతో ఒకరికొకరై బతుకు జీవితంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఉంటారు. వైవాహిక జీవితంలో అడుగు పెడతారు నూతన దంపతులుగా. నూరేళ్ల వివాహ జీవితం హాయిగా సాగాలంటే అందుకు కావాల్సింది ఒకరినొకరు అర్థం చేసుకుని తోడు నీడగా ఉండడమే. ఈ రోజుల్లో అంత చక్కని పెళ్లి సంబంధం ఎలా కుదురుతుంది అనుకుంటున్నారా అని దిగులు పెట్టుకోకండి. మీ పిల్లలు నిండు నూరేళ్లు సంతోషంగా వివాహ జీవితం కోసం వెంటనే మీరు మా జ్యోతి matrimony ని సంప్రదించండి. జ్యోతి matrimony ఎందుకంటే ఇరవై నాలుగు ఏళ్లలో పదివేలకు పైగా జంటల్ని ఒకటి చేసిన ఘనత ఒక్క జ్యోతి matrimony కి దక్కుతుంది. తెలుగు రాష్ట్ర ప్రజల్లో జ్యోతి matrimony అంటే జ్యోతి matrimony అంటే ఉన్న నమ్మకం అటువంటిది. మరి ఆలస్యం చేయకుండా మీ పెళ్లి కావాల్సిన పిల్లల వివరాల్ని వెంటనే హిందువుల్లో అన్ని కులాల వాళ్ళు హిందూ matrimony డాట్ నెట్లో, మరి ఓన్లీ బ్రాహ్మణ్స్ అయితే కనుక జ్యోతి matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసేసుకోండి. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే అబ్బాయి ప్రొఫైల్ అబ్బాయి ప్రొఫైల్ అనుకుంటున్నారు కదా, అమ్మాయి ప్రొఫైలే అండి. అమ్మాయి పేరు Deepika, date of birth six six ninety one, హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు మున్నూరు కాపులు, శివగోత్రం, పూర్వభాద్ర నక్షత్రం అమ్మాయిది. అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ సెవెన్, చాలా హైట్ అండి. బీకామ్ చదువుకుంది. అమ్మాయి తండ్రి ప్రైవేట్ ఎంప్లాయీగా, తల్లి టీచర్గా పనిచేస్తుంది. దీపిక ఏడీపీ కంపెనీలో పనిచేస్తుంది. సంవత్సరానికి ఎయిట్ ల్యాక్స్ దాకా ఆదాయం వస్తుంది. ఈ కమ్యూనిటీకి చెందిన అబ్బాయిని అల్లుడుగా కావాలని వీరు పేరెంట్స్ కోరుకుంటున్నాడు. వీళ్ళది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళకి జాతకాలంటే పట్టింపు లేదని, అమ్మాయి జాబ్ చేస్తుంటే ఎంకరేజ్ చేసేయాలని, మంచి అండర్స్టాండింగ్ పార్ట్నర్ కావాలని వీళ్ళ తల్లిదండ్రులతో పాటు దీపికా భావన్ కూడా. చూసారు కదండి ఈ ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా జ్యోతి matrimony మీ యొక్క వివరాల్ని పంపించేసేయండి. మా ఈ డీటెయిల్స్ తెలిసేసుకోవచ్చు. ఎందుకు ఆలస్యం, వెంటనే మీ మొబైల్ ఫోన్ తీసుకుని బ్రాహ్మణులు అయితే కనుక జ్యోతి matrimony డాట్ కామ్, హిందువులు అన్ని కులాల వారు హిందూ matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసేసుకోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.